Nagarjuna గారి ఫ్యాన్స్ కి బాగుంటుంది.
అంటే మరి మిగతా ఆడియన్స్ కి
మిగతా వాళ్ళకి కూడా బాగుంటుంది. ఎంటర్టైన్మెంట్ ఉంది, మూవీ బాగుంది.
అంటే కంబ్యాక్ అనుకోవచ్చా నాగార్జున గారికి?
కంబ్యాక్ అంటే okay, festival movie,
Festival movie అంటే ఆల్రెడీ ఆల్రెడీ చాలా సినిమాలు వచ్చినాయి కదా, కంపేర్ చేసుకుంటే
ఫ్యామిలీ ఎంటర్టైనర్ అండి. వచ్చాయి, కంపేర్ కంపారిజన్ కాదు, ఎంటర్టైన్మెంట్ అది బాగుంది. ఆ బంగారు రాజు అది వేరే ప్యాటర్న్, ఇది వేరే ప్యాటర్న్ అండి. అల్లరి నరేష్ అంత సెంటిమెంట్ బాగుంది. ఇంకా కొంచెం బాగా తీయచ్చు కానీ బాగుంది.
రాజ్ తరుణ్ క్యారెక్టర్ ఎలా ఉంది?
ఫ్యామిలీ ఎంటర్టైనర్, పక్కా ఫ్యామిలీ ఎంటర్టైనర్.
సినిమాలో ఆ చైన్ లాగే సీన్ అది సినిమా హిట్. ఫ్యామిలీ చూడొచ్చు, ఫ్యామిలీ అందరూ చూడొచ్చు ఈ సినిమా.
అంటే ఒక కంబ్యాక్ మూవీ అవుతుందా?
ఆ ఈ సినిమా చెప్పుకోవచ్చు, నాగార్జున గారి హిట్స్ లో ఇది ఒక మూవీ అండి. ఆ లేదు లేదు అస్సలు నాగార్జున గారు కమ్ బ్యాక్ అంతే.
అంటే ఇప్పుడు
ఇది ఒక మాస్ మూవీయా క్లాస్ మూవీయా?
రెండు క్లాసు మాస్ అన్ని మీకు ఫ్యామిలీ.
అంటే టైటిల్ అయితే మాస్ ఉంది కదా అల్టిమేట్ గా.
ఆ మాస్ మాస్ ఫైట్స్ ఉన్నాయి, సాంగ్స్ బాగున్నాయి, మ్యూజిక్ చాలా బాగున్నది.
ఎవరి క్యారెక్టర్ బాగా నచ్చింది?
నాగార్జున గారు ఆబ్వియస్లీ నాగార్జున గారు.
నాగార్జున గారే.
ఇప్పటిదాకా వచ్చిన మూవీస్ లో మీకు ఏది హైలైట్ అనిపించింది? ఇప్పటిదాకా వచ్చిన మూవీస్ లో
చూడండి హనుమాన్, అది గ్రాఫిక్స్, ఆ సినిమా చాలా బాగుంది, మేము చూసాం. హర్ష ఎలా ఉంది హనుమాన్?
బాగుంది.
బాగుంది.
ఇది నచ్చిందా ఇప్పుడు చూసింది మూవీ?
నెక్స్ట్ గుంటూరు కారం.
రెండు మచ్చాయి, రెండు మచ్చాయి.
గుంటూరు కారంలో మహేష్ బాబు గారు చేసే కామెడీ గురించి గుంటూరు కారంకి వెళ్ళొచ్చు మనం, బాగుంది, మేము చూసాం. నెక్స్ట్ సైంధవ, అందులో సైంధవ ఎలా ఉంది నిన్న చూసాం కదా వెంకటేష్ మూవీ
ఫైటింగ్.
నువ్వు మొత్తం మూవీస్ మొత్తం కవర్ చేసావా నువ్వు?
ఫైట్స్ ఆ అన్ని కవర్ చేసాం. మా లాస్ట్ మూవీ ఇది ఈ రోజు రిలీజ్ అయింది. సైంధవ సినిమా అయితే యాక్షన్ అండి, యాక్షన్ సీన్స్ చాలా బాగున్నాయి అందులో వెంకటేష్ గారిది. ఇది mass mass fights songs సంక్రాంతికి.
మిగతా క్యారెక్టరైజేషన్లు అన్ని ఎలా ఉన్నాయి?
అల్లా నరేష్ గారిది అండి నెక్స్ట్ చాలా బాగుంది.
రాజ్ తరుణ్ గారి క్యారెక్టర్, రాజ్ తరుణ్ గారి క్యారెక్టర్
ఆ రాజ్ తరుణ్ గారిది కూడా బాగుంది, మెయిన్ అల్లా నరేష్ గారిది.
అంటే కొంచెం కొంచెం లాగ్ ఉంది, ఫ్యాన్స్ కంటే మామూలు ఆడియన్స్ అంత కనెక్ట్ అవ్వలేదు అంటున్నారు, దానికి ఏమంటారు?
నాగార్జున గారు లేదండి, మాకైతే బాగున్నది. ఒక్కొక్క ఒక్కొక్కరు ఒక్కో వేలో ఆలోచిస్తూ ఉంటారు. ఓకే
అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు మూవీ గురించి?
బాగుంది.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల గట్టున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను చొగడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల గట్టున పందిరి.